హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈ రోజు అయితే నేను బర్త్డే పార్టీ ఇస్తున్నా. మేము మళ్ళీ తినడానికి వెళ్తున్నా. నా బర్త్డే వీడియో మీరు చూసారా? చూన్నారే, ఎందుకంటే ఇంకా వీడియో యూట్యూబ్ లో పెట్టలేదు. మా డాడీ చెప్పి చెప్పి నా తలకాయ ఖరాబ్ అవుతుంది. మా డాడీ వీడియో ఉన్నారు కాబట్టి మీ వీడియో ఇంకా వీడియో యూట్యూబ్ లో పెట్టగానే ఎంబడే చూసేయండి. ఇక్కడ వెళ్ళినప్పుడు మళ్ళీ కలుస్తాను. ఇప్పుడైతే నేను రెడీ అవుతాను. అన్నికి వచ్చినాం, ఆర్డర్ అయితే ఇచ్చిన వాళ్ళు చూపించిల్లు.
చెప్పు.
ఇప్పుడుంది, బాగుంది.
నాది హ్యాపీవా?
బాగుంది.
మొత్తానికి మన ఆర్డర్ అయితే వచ్చేసింది. ఒకటి ఫ్రై మండి, ఇంకొకటి చికెన్ బిర్యానీ. అందరూ తాగుడికి బానిస అయినట్టు నేను మండికి బానిస. అంటే నాకు బానిస అంటే నాకు ఫుడ్లో నచ్చినది ఏంటంటే మండి. ఈ ఫ్రై పీస్ మండి అయినా జ్యూసీ మండి అయినా చాలా ఇష్టం నాకు తినడానికి. బయటకు వచ్చినప్పుడు ఎక్కువ నేను అంటే మండికి వెళ్తా.
నాకు ఇది ఇష్టం.
రెస్టారెంట్లో ఏమైనా నాయనమ్మ మండి మల్లాపూర్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. అక్కడే ప్రతిసారి తింటా. ఆదిత్య వాడికి ఎప్పుడు కూడా బిర్యానీ ఒకటే ఇష్టం, బిర్యానీ ఒకటే తింటాడు వాడు. ఏదేమైనా మామ మండి పీసు మైనస్లో ముంచుకొని చికెన్ తినడానికి ఉట్టినా కావచ్చు. బాగుందా? ఇంకేమి ఇష్టం
నాకు ఇష్టం.
అంటే మీకు?
నాకు ఇంకోటి, ఇంకో చేత ఇంకోటి.
తిన్న తర్వాత వెళ్దాం, ఫస్ట్ గట్టిగా కానిద్దాం, ఆకలి అవుతుంది. ఈ రోజు అయితే సరదాగా అట్లా పిల్లలతోటి వీడియో రిక్రియేట్ చేయించాను.
వీళ్ళతో సరదాగా ట్రై చేసిన. అంటే వీళ్ళు ఏంటంటే ఖాళీ అంటే స్కూల్ పోయి వచ్చిన తర్వాత ఖాళీ టైంలో ఏం చేస్తారంటే టీవీ పెట్టేసి టీవీలో ఈ పాత వీడియోస్ ఏమవుతున్నాయి యూట్యూబ్ లో అవన్నీ చూస్తూ ఉంటారు. ఒకటానికి ఒకటి వస్తా అంటే వీళ్ళు వాటిని నేను అక్కడ పోయినా ఇక్కడ ఉన్నాం అది ఇది అని చెప్పేసి అన్ని గుర్తు చేస్తూ ఉంటారు. సరదాగా వాళ్ళతోటి కూడా ఒక వీడియో చేపిద్దామని చెప్పేసి వాళ్ళ ప్లాన్ కాస్త ఫ్రీగా ఉన్నా వాళ్ళతో ఒక వీడియోని అయితే చేపించిన. ఇది ఎప్పుడు ఎడిటింగ్ చేస్తానో ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియదు కానీ సరదాగా పిల్లలతో అలా చేపించిన. బాగుందా లేదా కామెంట్ చేయండి కింద.